Hi friends, welcome to my channel. ఈరోజు అవిసె గింజలతో చేసే జెల్ గురించి తెలుసుకుందాం. ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, ఫ్లాక్స్ సీడ్స్ జెల్ హెయిర్కి ఎంతో ఉపయోగపడుతుందో అందరికీ తెలిసే ఉంటుంది. ఫ్లాక్స్ సీడ్ జెల్ అనేది హెయిర్ ఫాల్ ఎవరికైతే ఎక్కువగా ఉందో వాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుంది. ఈ వీడియోని ఇప్పటికిప్పుడు చేసింది కాదు, టూ త్రీ టైమ్స్ వాడిన తర్వాత హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు కంట్రోల్ అయింది. ఫ్లాక్స్ సీడ్స్ కొన్న ఉపయోగాలు అన్నీ ఇన్ని కాదు. ఈరోజు వీడియో ఫ్లాక్స్ సీడ్స్ జెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఫ్లాక్స్ సీడ్స్ జెల్ కోసం హాఫ్ కప్ ఫ్లాక్స్ సీడ్స్ అయితే తీసుకున్నాను. అవిసె గింజలు తక్కువ తీసుకోవాలి, ఎక్కువ జెల్ వస్తుంది కాబట్టి. ముందుగా వాటర్ని హీట్ చేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత ఈ ఫ్లాక్స్ సీడ్స్ని అందులో వేసుకుని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోని హీట్ చేసుకోవాలి, అప్పుడు జెల్ అనేది ఫామ్ అవుతుంది. వాటర్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఈ జెల్ అనేది ఫిల్టర్ చేసుకునేటప్పుడు త్వరగా రాదు. కొంచెం వాటర్లా లిక్విడ్లా చేసుకుంటే జెల్ అనేది త్వరగా ఫిల్టర్ అయిపోతుంది. అవిసె గింజల్లో omega three fatty acids, antioxidants, vitamin E ఉండడం వల్ల హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. ఇలాగ రాలిపోయిన జుట్టు కూడా త్వరగా రావడానికి వారానికి ఒకసారి ఈ జెల్ని అప్లై చేసుకోవాలి. ఈ జెల్ని మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి, అప్పుడే జెల్ అనేది బాగా ఫామ్ అవుతుంది. ఈ జెల్ని ఎక్కువగా సైనస్ ఉన్న వాళ్ళు ఎక్కువసేపు పెట్టుకోకూడదు, ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టుకుంటే సరిపోతుంది. అవిసె గింజలు బాగా వాటర్లో బాయిల్ అయిన తర్వాత చూసారా జెల్ ఎలాగో ఫామ్ అవుతుందో. ఇంకా ఒక టూ త్రీ మినిట్స్ ఇలాగా మరిగించిన తర్వాత జెల్ను ఫిల్టర్ చేసుకోవాలి. బాగా చిక్కబడిపోతే దీనిని ఫిల్టర్ చేయడం చాలా కష్టం. అవిసె గింజలతో చేసిన లడ్డూలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి అవిసె గింజలు ఈ విధంగా కూడా యూజ్ చేయొచ్చు. ఈ విధంగా జెల్ ఫామ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిని ఇంకా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడే ఫిల్టర్ చేసుకోవాలి. జెల్ని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. మిగతాది ఒక క్లాత్లో వేసుకుని గట్టిగా పిండుకుంటూ వచ్చేస్తుంది.
ఫ్లాక్స్ సీడ్ జెల్ని హెయిర్కే కాకుండా ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు. కొంచెం జెల్ తీసుకుని దాంట్లో ఒక స్పూన్ హనీ వేసుకుని ఫేస్కి అప్లై చేసుకుంటే షైనీగా ఉంటుంది స్కిన్. ఈ విధంగా ఫ్లాక్స్ సీడ్ జెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ జెల్ని ఒక బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకోవాలి. వారానికి ఒకసారి కోకోనట్ ఆయిల్ని వేసుకుని హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ జెల్ ప్రిపేర్ చేసుకుంటే ఇలా ఒక బాటిల్లో తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకునే ముందు బయట పెట్టుకుని అప్లై చేసుకోవాలి కోకోనట్ ఆయిల్ని కలుపుకొని. ఫ్లాక్స్ సీడ్స్ జెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. జెల్ ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. టూ మంత్స్ ఇలా వాడిన తర్వాత వీక్లీ వన్స్ వన్ అవర్ అయినా అప్లై చేసుకున్న తర్వాత హెయిర్ గ్రోత్ అనేది ఎలా ఉంటుందో మీరు కూడా చూడండి. ముందుగా వాడిన తర్వాత హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. డాండ్రఫ్ ఎవరికైతే ఎక్కువ ఉంటుందో వాళ్ళకు కూడా ఈ జెల్ అప్లై చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. జెల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. ఈ జెల్ని ఎలా అప్లై చేసుకోవాలో కూడా చూడండి. అప్లై చేసుకోవడానికి ఈ జెల్లో కోకోనట్ ఆయిల్ని యూస్ చేసుకోవాలి. ఒక బౌల్లో రెండు స్పూన్లు కోకోనట్ ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత మన హెయిర్కి సరిపడినంత జెల్ని తీసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకుని హెయిర్కి అప్లై చేసుకుని వన్ అవర్ అయినా ఉంచుకోవాలి. వన్ అవర్ తర్వాత జెల్ కొంచెం డ్రై అయిపోతుంది. ఇంకా షాంపూ తోటి వాష్ చేసుకోవాలి. జెల్లో ఒకటి రెండు ఫ్లాక్స్ సీడ్స్ ఉంటాయి. మరీ అంతగా దీన్ని ఫిల్టర్ చేయలేము. ఈ జెల్ అప్లై చేసుకోవడానికి బయట అప్లై చేసుకోవాలి. ఎందుకంటే అప్లై చేస్తున్నప్పుడు కింద పడిపోతూ ఉంటుంది. దాన్ని క్లీన్ చేయడం కూడా చాలా కష్టం అవుతుంది. హెయిర్కి పడుతున్నప్పుడు కింద జారిపోతూ ఉంటుంది. హెయిర్ అంతా పట్టేలాగా కుదుళ్ళకి చాలా బాగా అప్లై చేసుకోవాలి. ఈ జెల్ హెయిర్ అంతటికీ బాగా పట్టించాలి. స్కాల్ప్కి అయితే చాలా ఎక్కువగా పట్టించాలి. ఎందుకంటే అక్కడే హెయిర్ స్ట్రాంగ్గా ఉండి కొత్త హెయిర్ రావడానికి చాలా యూజ్ అవుతుంది. వన్ అవర్ తర్వాత షాంపూ తోటి వాష్ చేసేసుకోవాలి. ఇలా వన్ అవర్ ఉంచుకుంటే హెయిర్ రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది. షాంపూ షాంపూ చేసిన తర్వాత హెయిర్ చూసారా సిల్క్ అండ్ షైనీగా ఎంత బాగుందో. ఇలా దూతున్నప్పుడు హెయిర్ అలా వచ్చేస్తూ ఉండేది. హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు కంట్రోల్ అయింది.
చూసారు కదా, న్యాచురల్గా స్మూత్గా సిల్క్ అండ్ షైనీ హెయిర్ ఎలా ఉందో. ఇది ఫ్రెండ్స్, ఫ్లాక్స్ సీడ్స్ జెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అప్లై చేసుకోవడం, దీనికి ఉన్న బెనిఫిట్స్ ఏంటో తెలుసుకున్నారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Next video తోటి మళ్ళీ కలుద్దాం.